నమస్తే, Y M six news కి స్వాగతం.
దక్షిణ భారతదేశంలోనే మొదటి ఈశ్వర కేదార్నాథ్ మందిరాన్ని కంటోన్మెంట్ నియోజకవర్గం ఆరవ వార్డు ఏడబ్ల్యూహెచ్ఓ సెక్టార్ సిలో స్ఫటిక బాణ కేదార్నాథ్ మందిరాన్ని ప్రతిష్ఠించారు. భారతదేశంలోని అరుదైన స్ఫటిక బాణతో కూడిన లింగ దేవాలయాన్ని గత మూడు రోజులుగా ప్రత్యేక పూజలతో ప్రతిష్ఠ చేసినట్లు దేవాలయ నిర్వాహకులు పివి రమణారావు, ప్రధాన అర్చకులు చంద్రశేఖర్ వర్మ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముప్పై ఏళ్ల నుండే దేవాలయంలో ప్రత్యేక పూజలు, నవగ్రహాలు, వాటి మందిరాలు కొలువుదీరినట్లు స్పష్టం చేశారు. కాగా కేదార్నాథ్లో కొలువైన ఈశ్వరుడే ఇక్కడ ప్రతిష్ఠించడం మన సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రజలకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని ఈ సందర్భంగా వెల్లడించారు. స్ఫటికలింగం చుట్టూ బంగారు తాపం వేసి భక్తులు తమ భక్తిని చాటారు. ఇటువంటి దేవాలయం దక్షిణాదిలోని తొలి దేవాలయం అని ఈ సందర్భంగా ఆలయ పూజారి వెల్లడించారు. ఈ మందిరంలో స్ఫటికలింగానికి పూజలు చేస్తే మృత్యు దోషాలు తొలగిపోతాయన్నారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్, బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ కమిటీ సభ్యులు వారిని ఘనంగా సన్మానించారు. దేవాలయ ప్రతిష్ఠ సందర్భంగా స్థానిక భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున నుండి హోమాలు, విగ్రహ ప్రతిష్ఠ, శాంతి కళ్యాణం తదితర ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆహార వితరణ కార్యక్రమాన్ని చేపట్టి అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో కన్నన్, వివిఎస్ రావు, దేవాలయ సభ్యులు ప్రతాపరావు, ఉమాశంకర్ తదితరులు పాల్గొన్నారు.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला, तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला। तेरे नाम की जोत ने सारा हर लिया तमस मेरा। नमो नमो जी शंकरा, भोलेनाथ शंकरा, जय त्रिलोकनाथ शंभु हे शिवाय शंकरा। नमो नमो जी शंकरा, भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था।
क्या समय क्या प्रलय।
ఈ సెక్టర్లో ఉన్నటువంటి ఆలయాల్లో పునఃప్రతిష్ఠ చేయటానికి కోసం గాను ఏర్పాటు చేశాము. ఉమా సహిత కేదారేశ్వర స్వామి గారి ఆలయం నిర్మించడానికి పూనుకోవటం ఇది బృహత్తరమైనటువంటి కార్యక్రమం. కానీ అందులో మా పూజారి గారు చంద్రశేఖర్ శర్మ గారి తాలూకా చొరవ, ప్రోత్సాహం వల్ల ఇది సాధ్యమైంది. మాకు చాలామంది దాతలు, కాలనీలో ఉండేవాళ్ళు, బయట వాళ్ళు కూడా సహా ఆర్థిక సహాయం చేశారు, వస్తు రూపాన్ని కూడా సహాయం చేశారు. ఇది పాసిబుల్ అయింది. మాకు చాలా అదృష్టం. హైదరాబాద్లో ఉన్నటువంటి యాభై మంది, తర్వాత తెలంగాణలో ఉన్న మిగతా వాళ్ళు ఇక్కడికి హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని దర్శించుకొని కేదారేశ్వర స్వామి గారి తాలూకా అను అనుగ్రహం సంపాదించుకోగలరని మేము కోరుతున్నాం.
భక్తులు ఎవరైనా ఎనీ టైం రావచ్చు ఇక్కడికి.
ఎనీ టైం అంటే మాకు ఇది మిలిటరీ ఏరియా కాబట్టి కొంత అనుమతి తీసుకొని రావాల్సి ఉంటుంది. అనుమతి is not possible, పెద్ద డిఫికల్ట్ కాదు. గేట్ దగ్గర పర్టికులర్స్ రాసుకుంటారు, రాసుకున్న తర్వాత మీరు రావచ్చు లోపలికి. కాకపోతే ఇక్కడికి ఆయుధాలు కానీ లేకపోతే చాకులు బాకులు అలాంటివి తీసుకురావడం వీల్లేదు. మిగతా అంతా బాగానే ఉంటుంది. అందరూ ఆహ్వానితులే. నమస్కారం.
భారతదేశంలో కేదారనాథ్ మందిరం ఏదైతే ఉందో కేదారేశ్వరుడు, మనందరము కూడా దీపావళికి నోములు నోస్తాం. ఆయన్ని కేదారనాథుడి కింద చెప్పుకుంటాం. ఆ కేదారేశ్వరుడికి ఉన్నటువంటి మందిరాలలో ఒక మందిరం ఉత్తర భారతదేశంలో ఉత్తరాఖండ్ దగ్గర చమోలి జిల్లాలో ఉంది. అక్కడ తర్వాత మనం అదే విధానంలో ఉమా కేదారేశ్వరుణ్ణి మన సికింద్రాబాద్ నగరంలో మన ఏడబ్ల్యూహెచ్ఓ సిక్ విలేజ్లో అదే విధానంలో స్ఫటిక బాణ స్వరూపముగా స్ఫటికముతో ఏర్పాటు చేసుకుని ఆరాధన చేసుకుంటున్నాం. ఈరోజు ఆ ప్రతిష్టా కార్యక్రమం పూర్తయింది. కేదారేశ్వరుని నోములు ఉన్నటువంటి వారు, అలాగే ప్రతి వ్యక్తి కూడా మృత్యు దోషాలు, అపమృత్యు భయాన్ని పోగొట్టుకోవడానికి ఈ ఈశ్వరుణ్ణి ఆరాధన చేసుకోవచ్చు. ఈ ఆలయంలోకి ప్రవేశం అనేటువంటిది ఉదయం ఏడు గంటల నుంచి పదిన్నర పదకొండింటి వరకు ఉదయకాలంలో, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిదింటి వరకు ఉంటుంది. అయితే ఆరింటికి అర్చనలు ప్రారంభమవుతాయి. దర్శనం మాత్రం మీకు పగలు కాలము రాత్రి ఎనిమిదింటి వరకు కూడా దర్శనం ఎల్లప్పుడూ చేసుకున్నట్ల దర్శనం వీలుగా ఉంటుంది. అయితే మీరు లోపలికి వచ్చే ముందు మా సెక్యూరిటీకి చెప్పడం, లోపలికి రావడం వంటివి చేస్తే సరిపోతుంది. అక్కడ మీ ఎంట్రీ చేసుకుని దర్శనానికి. అయితే లోపల ఉన్నటువంటి శాంతికి విఘ్నం కలిగించకుండా మీరు ఎప్పుడైనా సరే మీరు లోపలికి దర్శనానికి రావచ్చు. దర్శనం చేసుకుని తరించండి. సర్వే జనా సుఖినో భవంతు.